అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా ఆజ్ఞాపించారు: మా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహు వమా నహాకుం అన్హు ఫంతహు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీకు ఏదైతే తెలియచేస్తారో వాటిని అనుసరించండి, ఆచరించండి. దేని నుండి అయితే మిమ్మల్ని ఆపుతారో మీరు ఆగిపోండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞాపించాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటలు ఇప్పుడు తెలుసుకునేటప్పుడు సహీ, జయీఫ్ అంటూ వింటూ ఉంటాము, బలమైనటువంటివి, బలహీనమైనటువంటివి అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాట అనేది ఒక మాట, ఒక సందేశము, ఒక వార్త. తర్వాతి తరాల వాళ్ళు ఇది ప్రవక్త గారి మాట అని చెప్పినప్పుడు ప్రవక్త గారి శిష్యులు, ప్రవక్త గారి శిష్యుల శిష్యులు ఇది ప్రవక్త గారు మాకు చెప్పారు అని అన్నప్పుడు అందులో ఎంత శాతము బలం ఉంది, ఎంత శాతం బలహీనత ఉంది, ఈ వీరి సమాచారంలో, వీరు తర్వాతి వారికి చేరవేసే సమాచారంలో బలాలు బలహీనతలు వెతుకుతారు. ఆ బలహీనత అనేది ఆ చెప్పే వ్యక్తిలో ఉంటుంది, ఆ బలం అనేది ఆ చెప్పే వ్యక్తిలో ఉంటుంది, ప్రవక్త గారి మాటలో కాదు. సహీహ్ హదీస్ అన్నాము అంటే ఆ చెప్పిన వ్యక్తులందరూ కూడా బలమైన వారు. వారు ఏ మాట అయితే చెప్పారో దానికి ఒక ఆధారం ఉంది, ఆ చెప్పిన మాటలో వాస్తవం ఉంది. మరి బలహీన హదీసు ఎవరైతే ఆ హదీసు చెప్పారో ఫలానా మనిషి యొక్క జీవితం కారణంగా, ఫలానా మనిషి చెప్పటం కారణంగా ఆ మాటలో అంత వాస్తవం దొరకటం లేదు, యాభై శాతం కంటే తక్కువ నమ్మకం ఉంది, కాబట్టి దీనిని బలహీన హదీసు అని చెప్పారు. బలమైన హదీసు లేదా బలహీన హదీసు, ప్రవక్త గారు బలమైన మాట చెప్పారు లేదా ప్రవక్త గారు బలహీన మాట చెప్పారు అని కాదు. ప్రవక్త గారి మాట అని ఎవరైతే మాకు సమాచారం ఇస్తున్నారో వాళ్ళలో ఉన్నటువంటి బల బలహీనతల కారణంగా ఆ హదీసుకి బలము లేదా బలహీనత అనేది లభిస్తుంది. కాబట్టి ఇవి బయట చెప్పే విషయాలు కాకపోవచ్చు. ఒక ముస్లిం ఎప్పుడైతే ఆచారాలు, పద్ధతులు, సిద్ధాంతాలు బలమైన మాటలు తీసుకుంటాడో తన ఆరాధనను సక్రమంగా ఉంచుకోగలడు. ఎప్పుడైతే బలహీన మాటలు తీసుకుంటాడో తెలియకుండా తప్పు చేసే అవకాశాలున్నాయి. కాబట్టి బలహీన హదీసులు అనగానే కొంచెం దూరంగా ఉండటము, దూరంగా ఉంచటం జరుగుతుంది. కానీ ఇవే బలహీన హదీసులు ఒక సిద్ధాంతాన్ని స్థాపించే విషయం కాకుండా ఆ ఉన్న సిద్ధాంతం యొక్క గొప్పతనం గుర్తు చేయటం కోసము, ఆ ఉన్న ఆచారం యొక్క, ఉన్న ఆ పద్ధతి యొక్క మంచితనము, దాని యొక్క పుణ్యాలు గుర్తు చేయటం కోసం వచ్చింది అంటే ఉపయోగపడుతుంది. అలాగే దువా చేసుకోవటం కోసము బలహీన హదీస్ అయినప్పటికీ కూడా అది దువా కాబట్టి ఆ దువాకు కొంచెం ప్రాధాన్యత లభిస్తుంది. కానీ ఏ సిద్ధాంతము, ఏ ఆచారము, ఏ పద్ధతి అనేది ఈ బలహీన హదీసులు ధృవీకరించవు. కాబట్టి బలహీన హదీసుల గురించి, బలమైన హదీసుల గురించి, ఈ హదీసుల గురించి మనం తెలుసుకోవాలి. అందులో బలమైన హదీసులు ఆచరించాలి. బలహీన హదీసులు అంటే వాటి యొక్క వివరాలు ఆరా తీసుకోవాలి అనేది గుర్తు చేసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రవక్త గారి మాటలు. ప్రవక్త గారు ఏవైతే మీకు ఇస్తారో మా ఆతాకుము రసూలు ఫఖుజూహు, ఏదైతే ప్రవక్త గారు మీకు తెలియచేస్తారో దానిని అనుసరించండి, ఆచరించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వమా నహాకుం అన్హు ఫంతహు, దేని గురించి అయితే అల్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిమ్మల్ని ఆగమన్నారో దాని నుంచి దూరంగా వచ్చేసేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. తెలుసుకొని ఏది ఆచరించాలో అది ఆచరించాలి. ఏది ప్రవక్త గారి బోధనల్లో లేదో, ఏదైతే బలహీనమైనటువంటిదో దాని గురించి జాగ్రత్త వహించాలి అని ఖురాన్ ద్వారా గుర్తు చేసుకోవడం జరుగుతుంది.